Good morning, welcome to CNU Life Story. So ఈ మధ్య ఇద్దరు ముగ్గురు అడిగారు, అంటే వాళ్ళకు వచ్చిన డౌట్ అయినా చాలామందికి డౌట్ ఉండొచ్చు, అడగడానికి కొంచెం అన్కంఫర్ట్గా అనిపిస్తుంది. ఆ డౌట్ ఏంటంటే, సో ఇట్లాంటి క్యాన్సర్ ఇట్లా స్టోమా బ్యాగ్ ఉన్న వాళ్ళు కానీ ఇట్లా వచ్చి అంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళకు భార్యాభర్తలు కలవచ్చా, అంటే ఇట్లా సెక్షువల్ లైఫ్ హెల్తీగా ఉంటుందా లేదా, అసలు ఉంటుందా లేదా అని చెప్పేసి చాలా డౌట్లు అడిగారు. సో సేమ్ డౌట్ నాకు కూడా వచ్చింది. అది బిఫోర్ క్యాన్సర్ కౌన్సిలింగ్ అప్పుడు కూడా, అంటే ఆఫ్టర్ సర్జరీ తర్వాత అడిగాను నేను డాక్టర్ని. సో ఇట్లా ప్రాబ్లం అంటే ఇట్లా అవ్వచ్చా సార్ అంటే, అంటే బిఫోర్ ట్రీట్మెంట్ ఏం చెప్పారంటే సర్జరీ టైంలో ఏదైనా కాంప్లికేషన్స్ ఉండొచ్చు, సో ఏదైనా సర్జరీ తర్వాతే మనం చెప్పగలుగుతాం దాని గురించి అన్నారు. అంటే కొన్నిసార్లు ఎరెక్షన్ ఉండకపోవచ్చు, కొన్నిసార్లు అసలు వీలు కాకపోవచ్చు, అట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పారు. సో అది అయితే సర్జరీ తర్వాత ఏంటి, ఇప్పుడు బ్యాగ్ ఉన్న తర్వాత అయితే కలవచ్చా లేదంటే కలవచ్చు, దానికి ఏమి ఇబ్బంది లేదు. సో హెల్తీగా ఎరెక్షన్ కానీ ప్రాబ్లం కానీ లేకుండా ఉన్నప్పుడు కలవచ్చు, ఏమి ఇలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇంకోటి ఈ ఇట్లా కలిస్తే క్యాన్సరు మన నుండి వేరే వాళ్ళ పార్ట్నర్, మన పార్ట్నర్కి క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉందా అని అడిగారు. సో నాకు ఇదే క్వశ్చన్ వచ్చినప్పుడు నాకు చాలా ఉండే, అంటే 90% అట్లా క్యాన్సరు అంటువ్యాధి కాదు, అట్లా అంటే అట్లా వ్యాపించే అవకాశం లేదని చెప్పేసి అంటారు చాలా వరకు. సో ఏదైనా కొంచెం ప్రికాషన్స్ అయితే ఉండాలి. అది ట్రీట్మెంట్లో అయితే కొంచెం అట్లాంటిది కొంచెం అవాయిడ్ చేస్తేనే మంచిది, ఏదైనా హెల్తీగా ఉంటేనే మంచిది కదా. సో అది సో నేను అడిగాను, లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా డాక్టర్ని అడిగితే కూడా అదే చెప్పారు. అంటే ఏం కాదు, అంటే మీకు ఇట్లా అంటే అడిగాను డైరెక్ట్గా, ఇప్పుడు పర్వాలేదా, మీరు భార్యాభర్తలు హ్యాపీగా కలుస్తున్నారా లేదా అన్నట్లు అడిగాను. సో ఓకే ఇప్పటివరకు, ఎందుకంటే చాలామందికి సర్జరీ తర్వాత ఎరెక్షన్ అనేది ఉండదు కొంతమందికి, నేను విన్నాను వాళ్ళని కూడా. సో అది కొంచెం ఓల్డ్ ఏజ్ అయితే పర్వాలేదు, యంగ్ ఏజ్ వాళ్ళకైతే ఇంకా లైఫ్ ఉంటుంది. సో ఎనీహౌ అంటే ప్రాణాలు ఉండడమే గొప్ప కదా అలాంటి టైంకి. సో ఇట్లాంటి టాపిక్ అంటే చాలామందికి అడగడానికి మాట్లాడడానికి అన్కంఫర్ట్గా ఉండొచ్చు, జస్ట్ మీకు తెలియాలని చెప్పేసి చేస్తున్నాను. సో ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయడం మర్చిపోవద్దు. నేను మీ శ్రీనివాస్, బాయ్.